హలో హాయ్ ఫ్రెండ్స్, పది లక్షలు అప్పున్నా పర్లేదు కానీ పది మంది ఏడుపు ఉండకూడదు ఫ్రెండ్స్ మన మీద. ఎంత కష్టపడి నేను కొన్నా ఫ్రెండ్స్ కార్ ఇది. కొన్న రెండు నెలలకే యాక్సిడెంట్ అయింది. చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్.
పక్కన అది ఊడిద్ది అది.
ఇందాకలా పదింటికి.
కొంచెం వెనక్కి తొందర పడిద్ది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో కారు. నేను కారు కొన్న కాడి నుంచి అయినోళ్ళు బయట వాళ్ళందరూ నా మీద ఏడుపు కొన్నాడని. చూడండి చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్.
కార్ నేర్చుకుంటున్నానా, కార్ మొత్తం వచ్చింది, రివర్స్ రావట్లేదు అని అంటున్నా.
కష్టపడి కొనుక్కున్నా ఫ్రెండ్స్, అందుకే చాలా బాధగా ఉంది.
ఇళ్ళ కొత్త హ్యాండ్ బ్రేక్ రావట్లేదు.
అయినా పొడుగా.